ఈ రోజు మనం ఇది మంచి ప్రభుత్వం అనే పేరుతో క్యాంపెయిన్ స్టార్ట్ చేస్తున్నాం అటు కేంద్రంలో గాని ఇటు రాష్ట్రంలో గాని ప్రజా ప్రభుత్వాలు ఉన్నాయి ప్రజల కోసమే పనిచేస్తున్నాయి ఒక గుడ్ గవర్నెన్స్ ఇస్తున్నాయి దాన్ని టైట్లు పెట్టి దీన్ని కూడా కొంచెం మేము మాడిఫై చేస్తాం యాడ్ సెవెన్ని కూడా రెండు ప్రభుత్వాలు చేసిన పనుల్ని మనం ప్రజల్లో తీసుకెళ్దాం ఇది కూడా మీరు గుర్తుపెట్టుకొని ముందుకు తీసుకుపోవాలి ందరూ ఒకటే గుర్తుపెట్టుకోవాలి మూడు పార్టీలు అనుసరించిన విధానం అభ్యర్థుల ఎంపిక మొదలుకొని ఎన్నికల క్యాంపెయిన్ దగ్గర నుంచి ఏ చిన్న పొరపాటు జరగకుండా ముందుకెళ్లాం గెలిపే ద్వేయంగా పనిచేశాం అందుకే ఇంత గెలుపు వచ్చింది అయితే ఈ రోజు మిమ్మల్ని నేను ఒకటే పనులు చేయడం ఎంత ముఖ్యమో ఇక్కడుండే మనందరి ప్రవర్తన కూడా అంతే ముఖ్యం ప్రజలకు ఆమోదయోగ్యంగా ఉండాలంటే మనందరం కలిసి ఎప్పటికప్పుడు ప్రజా సమస్యల్ని పరిష్కారం చేస్తూనే ప్రజలకు మెచ్చుకునే విధంగా మనం నడవడుకుంటే ఎవరు ఏం చేయలేరు ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అందరం కూడా మూడు పార్టీలు చాలాసార్లు పెన్షన్ గురించి బా మేము మాట్లాడుకుంటామంటే చాలాసార్లు దీంట్లో నేను పెన్షన్ బాగా ఎక్కువ చేద్దామని అనుకుంటే ఎలా సార్ పాసిబిలిటీ అంటే కష్టంగా ఉంటుంది కానీ మనం పెంచాలి ఆయనకున్న ఆకాంక్ష కూడా ఏంటంటే సంపద కొద్ది మంది దగ్గరే ఉండిపోకూడదు అవి తిరుగుబాట్లు వస్తాయి రోజున ఆయన నాయకత్వంలో ఈరోజు పొద్దున్న క్యాబినెట్ మీటింగ్లో మాట్లాడుకున్నప్పుడు కూడా ఎంటర్ప్రెన్యూర్షిప్కి ఒక వంద కోట్లు మూలధనం ఒక కార్పొరేషన్లో పెడితే మైక్రో మన చిన్న చిన్నపాటి పరిశ్రమలకి ఔత్సాహికుల పారిశ్రామికవేత్తలకి అండగా ఉండటానికి ఒక వంద కోట్లు మూలధనం పెడితే దాన్ని ఐదు వేల కోట్ల వరకు తీసుకురావచ్చు అలాగే ఐదు వందల కోట్లు పెడితే దాన్ని ఇరవై వేల దాకా ఈ రోజు నా ప్రతిపాదన చాలా అద్భుతంగా ఉంది ఇవన్నీ చెయ్యాలి అంటే ఈ రాష్ట్రాన్ని ఉమ్మడి రాష్ట్రాన్ని దిశానిర్దేశాన్ని మార్చిన వ్యక్తి మైక్రో మన మన ఈ విపరీతం బలమైన సంస్కరణలు తీసుకొచ్చిన వ్యక్తి ఎస్సీజెడ్స్ ద్వారా కానీ అభివృద్ధి కానీ అలాగే మన ఇజ్రాయిలీకి సంబంధించి ఈ మైక్రో ఇరిగేషన్ ఇది ఇలాంటివన్నీ తీసుకొచ్చి మొట్టమొదటి తీసుకొచ్చిన వ్యక్తి చాలా సింపుల్గా ఉంటాయి ఇంకుడు గుంతలు అంటే అది చూడాలి చాలా మందికి ఆ టైం హాస్యాస్పదం ఏంటి గుంతలు దవ్వకోవడం ఏంటని ఆయన దార్శనికులు ఆయన హెడ్స్ చూడగలరు దానికి చాలామంది మేధావులతో మాట్లాడాలి అలాంటి మేధావులతో కూర్చొని వాళ్ళని అర్థం చేసుకొని తనతో పాటు సహచరులు ఒప్పించి ఈ రోజున ఒక ఇంకుడు గొంతులు అనేది మనకి ఒక మన జీవం మన భాగం మన ఇల్లు ఇంటి నిర్మాణంలో ఒక భాగం అయిపోయింది ఇలాంటి ఎన్ని తీసుకున్నా చిన్నది పెద్దది ఎన్ని తీసుకున్నా అనునిత్యం నన్ను ఆశ్చర్యపరుస్తూనే ఉంటారు ఎప్పుడు చూసినా ఒకటి అనిపిస్తే ఈ నుంచి ఎంత నేర్చుకోగలం మనం ఎంత ఆయనకి పక్కన ఉండి చేదోడు వాదోడుగా ఉండగలం నాకు ఇదే తలంపుడు అలాంటి పెన్షన్లు కూడా ఎలా పెంచగలం అంటే మనం పెంచుతో నాకు ఒక అవగాహన ఉందండి అది అడ్మినిస్ట్రేషన్లో కాకలు తీరిపోయి మునిగి తేలిన అర్థం అర్థమవుతాయి మంచి మనసు ఉండొచ్చు చెయ్యాలన్న తపన ఉండొచ్చేమో కానీ దానికి తగ్గ అవసరమైన ప్రతిభ లేనప్పుడు అనుభవం లేనప్పుడు మనుషుల్ని కలుపుకెళ్ళగలిగే సమర్థత లేనప్పుడు అది ఎవరి వల్ల కష్టం అలాంటిది ఆయన అద్భుతంగా నాలుగు వేలు ఇవ్వడం ఒకటైతే మొదటి నెల ఒక్కొక్కరికి ఏడు వేలు చొప్పున ఒకటే రోజున అరవై ఐదు లక్షల పద్ అరవై ఐదు పాయింట్ పద్దెనిమిది లక్షల మందికి అది కూడా ఇంటింటికి వెళ్ళి నాలుగు వందల నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది వందల కోట్ల రూపాయలని పంపిణీ చేపట్టడం చేతికి డబ్బులు ఇవ్వడం దేశంలోనే సంక్షేమంలో ఇది ఒక తిరుగులేని చరిత్ర మనస్ఫూర్తిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను